సో క్లాస్ 2లో ఈరోజు మనం బ్యాక్ పార్ట్ ఏ విధంగా స్టిచ్ చేయాలి, అలాగే హ్యాండ్స్ ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది మనం చెప్పుకోబోతున్నాం. ఇప్పుడు హ్యాండ్స్కి అయితే పెద్ద స్టిచ్చింగ్ అయితే ఏమి ఉండదు. చూస్తున్నారు కదా, హ్యాండ్ మనం కుట్టేటప్పుడు ఏంటంటే ఎప్పుడైనా సరే మార్కింగ్ అనేది పైకి మనకు కనిపించాలి. సో మనం కట్ చేసేటప్పుడు ఒక దాని మీద మార్కింగ్ వేస్తాము, ఇంకో దాని మీద మార్కింగ్ అయితే ఉండదు. అయితే మనకి ఏంటంటే ఒక్కోసారి కన్ఫ్యూజ్ అవుతాం. ఇక్కడ చూడండి కాట్లు ఉన్నాయి కదా, గమనించండి బాగా. ఈ ఆమ్ హోల్ కాటు, ఈ ఆమ్ హోల్ కాటు అనేది ఎక్కువ ఎదురు బెదురుగా ఉండాలి. అలా కాకుండా ఈ ఆమ్ హోల్ కాటు ఒక సైడ్ వచ్చి ఇలాగ వేరే ప్లెయిన్ వచ్చింది అనుకోండి, ఈ విధంగా ఇలా ప్లెయిన్ వస్తే ఏమైపోతుందని అంటే హ్యాండ్ అనేది రాంగ్ అయిపోతుందంట. ఇప్పుడు మనం ఫ్రంట్ సైడ్ అటాచ్ చేసేటప్పుడు హ్యాండ్కి ఆమ్ హోల్లో ఫ్రంట్ సైడ్ ఏం చేస్తాము, కొంచెం లోతు తీస్తాం. ఆ లోతు తీసి ఇది ఫ్రంట్ సైడ్ కుట్టాలన్న గుర్తుగా మనం ఇక్కడ కాటు పెడతాం. సో ఈ కాట్లు అనేటివి రెండు ఆపోజిట్ అంటే ఒకటే పొజిషన్లో రావాలి ఈ విధంగా ఎదురు బెదురుగా చూడండి. సో మనం ఇక్కడ మార్కింగ్ ఉంది కదా, ఇలా ఆమ్ హోల్ ఎదురు బెదురుగా ఇలా పెట్టి మనం ఇంకొకటి ఒక ఇంటూ మార్క్ అయితే కొట్టేది. అంటే ఈ ఇంటూ మార్క్ కొట్టడం వల్ల ఏమవుతుందని అంటే ఇవి రెండు లోపల సైడ్ రావాలి, అంటే రాంగ్ సైడ్ రావాలి, ఉల్టా సైడ్ రావాలన్నమాట. ఓకేనా? అయితే మనం ఒక ఇంటూ మార్క్ కొట్టిన దాన్ని పక్కకు పెట్టి దీనికి ఏం చేయాలంటే మనం చూసారు కదా ఇక్కడ కాటు పెట్టుకున్నాం. సో ఇక్కడ మనం ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి ప్లెయిన్ బ్లౌజ్కి హ్యాండ్ కూడా హెమ్మింగ్ వస్తుంది అనమాట. హెమ్మింగ్ రావడానికి ఏంటంటే ఇది లైనింగ్ కాదు, లైనింగ్ ఉన్నట్టు ఉంటే పైపింగ్ వేయడమో లేదంటే ఇలా పల్టాయించడమో చేస్తాం. కాకపోతే ఏంటంటే ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ చూసారు కదా, నేను మార్జిన్కి కొంచెం ఇక్కడ ఎక్స్ట్రా ఫస్ట్ అయితే ఒక పావించు లైన్ కొట్టాను చూసారు కదా, ఈ పావించు అనేది సన్నగా ఈ విధంగా మడత పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నేను చూడండి ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి ఫస్ట్ వన్ సైడ్. అలాగే ఇంకో పార్ట్ హ్యాండ్ కూడా సేమ్ కుట్టిన తర్వాత మనం ఇక్కడ కార్నర్లో కాట్లు పెట్టుకున్నాం కదా, దారం పోగులు ఎప్పటికప్పుడు కట్ చేసుకోమని చెప్పాను కదా, సేమ్ అట్లనే చేసేయండి. నేను వేరే దారంతో ఎందుకు కుడుతున్నానంటే కొంచెం మీకు కుట్టు అనేది ఒకటే లెవెల్లో రావాలి, మీకు వంకర టింకర రాకుండా ఉండటం కోసం అని చెప్పి నేను వేరే కాంట్రాస్ట్ దారంతో స్టిచ్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మనం చూడండి, ఇక్కడ మనకి ఎంతైతే ఎక్స్ట్రా హెమ్మింగ్ కోసం వదిలామో పెట్టి హెమ్మింగ్ పట్టీలాగా దాన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఇక్కడ మనం కార్డు కూడా పెట్టుకున్నాం చూడండి, ఇక్కడ ఆ కార్డు నుంచి ఈ కార్డుకి కరెక్ట్గా సమానంగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా అంతే, హ్యాండ్కి అయితే అంతే అనమాట. ఎందుకంటే ప్లెయిన్ బ్లౌజ్ ఏంటంటే ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది దీన్ని హెమ్మింగ్ చేస్తారనమాట. ఈ పట్టీని హెమ్మింగ్ చేయాలన్నమాట. ఓకే, ఇది హ్యాండ్స్. సో ఇప్పుడు నెక్స్ట్ బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్కి డాట్స్ పెట్టాలి. డాట్స్ ఏ విధంగా మనం ఇక్కడ కాటు పెట్టుకున్నాం చూసావా, ఇక్కడ ఒక కాటు, ఇక్కడ ఒక కాటు, అంటే డాట్ సైజు ఈడి నుంచి ఈడి దాకే రావాలి, మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ దాకే రావాలి. ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ సైడ్ మార్కింగ్ చేసాము, ఇక్కడైతే మార్కింగ్ లేదు, సెకండ్ సైడ్ మార్కింగ్ లేదు కాబట్టి దీన్ని ఏం చేయాలంటే ఈ విధంగా తీసుకొచ్చి ఈ మార్కింగ్ ఉండింది కదా, ఇక్కడ నుంచి ఇలాగ కొలత తీసుకొని ఇక్కడ మార్కింగ్ అనిపిస్తుంది కదా, అక్కడ మనం కూడా మార్కింగ్ చేసేసుకోవాలి. అంటే అంతవరకు ఎండ్ అయిపోవాలని. సో మీకు ఫ్రంట్ పార్ట్లో డాట్ పట్టడం ఏ విధంగా మీకు అర్థమైందో లేదో ఒకసారి మీరు మళ్ళీ డాట్ అయితే చూడండి. అంటే బ్యాక్ పార్ట్కి కూడా డాట్ పట్టాలి కదా, మీకు ఇలా క్రాస్గా కరెక్ట్గా కార్నర్గా రావట్లేదు స్టిచ్ చేయటం వలన, మాకు అర్థం కావట్లేదు అని అనుకుంటున్నారా? సో అయితే మీకు చిన్న ట్రిక్ చెప్తున్నాను. సో మనకి ఇప్పుడు ఎంతవరకు అయితే మనకు కావాలి డాట్ సైజు ఇంత తీసుకుంటాం అంటే మనం ఒక టోటల్గా చూడండి ఇంత పట్టుకుంటాం డాట్, అంటే పావు ఇంచు మీద ఒక 1 పాయింట్ ఎక్కువ పట్టుకుంటాం అనమాట. ఓకే, ఇంత డాట్ అనేది స్కేల్ తీసుకోండి. మనకి ఎంతవరకు కావాలి, ఇంతవరకు కావాలి డాట్. ఇప్పుడు ఇలా స్కేల్ తీసుకోండి. స్కేల్ తీసుకొని ఎక్కడైతే మనం స్టార్ట్ చేస్తామో డాట్ ఇక్కడ నుంచి ఈ విధంగా స్కేల్తో ఇలా క్రాస్గా చూడండి, క్రాస్గా ఈ విధంగా స్కేల్ని ఇలా క్రాస్గా పెట్టి ఇలాగా ఒక లైన్ అయితే మార్క్ చేసుకోండి. లైన్ మీద మనం స్టిచ్ చేసేయడం స్టార్ట్ చేద్దాం. స్టార్టింగ్ అయితే ఫస్ట్ మీకు స్టార్టింగ్ అయితే రఫ్ తీసుకోవాలి. మీకు ఇంతకుముందు క్విజ్ కాంటెస్ట్ వీడియో చూపించాను, గుర్తుందో లేదో. ఆ క్విజ్ కాంటెస్ట్ వీడియోలో కూడా మీకు స్టార్టింగ్ రఫ్ తీశాను. రఫ్ తీసుకొని సేమ్ ఏ లైన్ అయితే మనం మార్క్ చేసుకున్నామో ఆ లైన్ ప్రకారంగా ఈ విధంగా తీసుకొని నేను చూడండి బ్యాక్ సైడ్కి తీసేసాను. ఇట్లాగా హ్యాండ్ నేను ఇట్లా పక్కకు తీయలేదు, గమనించండి, బ్యాక్ సైడ్కి తీసేసాను. ఓకేనా? ఓకే, ఇప్పుడు దీనికి కూడా ఎక్స్ట్రా థ్రెడ్ పెట్టి కట్ చేసుకోవాలి. నేను ఎక్స్ట్రా థ్రెడ్ ఉంచాను. వెనకాల థ్రెడ్ స్టార్టింగ్గా మనం రఫ్ తీసిన తర్వాత ఈ ఎక్స్ట్రా థ్రెడ్ అనేది కట్ చేసేసుకోవాలి బిఫోర్గానే. ఓకే, ఒక సైడ్ వచ్చేసింది ఇట్లా. దీనికి కూడా ఏంటంటే రఫ్ తీయకూడదు, బ్యాక్ దేనికైనా సరే డాట్ అనే దానికి రఫ్ అయితే తీయకూడదు. సో నెక్స్ట్ అలాగే ఇప్పుడు ఇక్కడ దీనికి కూడా అట్లానే డాట్ అయితే చూడండి, కరెక్ట్గా డాట్ దగ్గరనే ఫోల్డ్ చేశాను నేను. ఫోల్డ్ చేసి మళ్ళీ స్కేల్తో ఎంత డాట్ కావాలో ఆ సైజ్ మనం తీసుకొని అక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి ఇలాగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. చేసుకున్నాం కదా. సో మనకి ఎంత సైజ్ వచ్చిందో లేదో మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చిందా లేదా. అంతే, కరెక్ట్గా వచ్చింది మార్క్ సైజు. ఓకే, ఈ కంపల్సరీగా ఇదైతే మనం చెక్ చేసుకోవాలి. 2 పార్ట్స్ బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్లో 2 పార్ట్స్కి సేమ్ ఒక 1 పార్ట్కి ఎంత డాట్ వేసామో సెకండ్ పార్ట్ కూడా సేమ్ అంత సైజులో రావాలి. ఇప్పుడు ఇది చూసారు బ్యాక్ పార్ట్కి ఒక డాట్ సైజ్ ఎంత వచ్చిందో ఇక్కడ కూడా అంతే సైజ్ రావాలన్నమాట. సేమ్ అట్లానే కొంచెం రఫ్ తీసుకొని ఎండింగ్ పార్ట్ చూడండి, కొంచెం ఎండింగ్ దగ్గరకు వచ్చేసరికల్లా నా చేతులు కూడా అబ్జర్వ్ చేయండి, నేను ఎట్లాగా సెట్ చేస్తున్నాను ఫింగర్ కరెక్ట్గా ఇలా మీరు అబ్జర్వ్ చేస్తే చూడండి, నా స్టిచ్ అనేది అబ్జర్వ్ చేయండి. నేను ఇక్కడ లైన్ దగ్గరనే ఎండ్ అయిపోయింది చూసారా. నా స్టిచ్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఎండ్ అయిపోయింది. నేను ఎక్కడైతే మార్కింగ్ ఎండ్ చేశానో అక్కడ వరకు ఎండ్ అయిపోవాలన్నమాట. అంతేగాని కొంచెం పైకి కానీ కొంచెం కిందికి కానీ ఇట్లా ఎప్పుడు చేయొద్దు. అలా చేస్తే ఏమవుతుందనంటే మన మెజర్మెంట్ అయితే ఎంత పర్ఫెక్ట్గా మెజర్మెంట్ చేసి మార్కింగ్ చేస్తామో ఆ మెజర్మెంట్ ప్రకారంగానే ఈ డాట్స్ అయితే రావాలి. ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఇట్లా సీదాలో ఉంచి ఎక్స్ట్రా థ్రెడ్ కట్ చేసుకొని ఇట్లా సీదాలో ఉంచి ఇప్పుడు ఒక నడుం పట్టి అయితే దీనికి స్టిచ్ చేయాలన్నమాట. నడుం పట్టి ఎట్లా స్టిచ్ చేయాలో మీకు చూపిస్తాను. నడుం పట్టీలు అండ్ ఉక్స్ పట్టీలు కుట్టేటప్పుడు ఏంటంటే ఈ కోరా క్లాత్ గురించి మీకు ఫ్రంట్ పార్ట్లో చెప్పాను. ఈ కోరా కాట్ అనేది ఈ కోరా పార్ట్ అనేది మీకు చాలా యూజ్ అవుతుంది అనమాట. ఈ కోరా పార్ట్ తీసి ఒక 1.5 ఇంచు సైజులో కట్ చేసుకోవాలి. ఒక 1.5 ఇంచ్ అంటే ఒకసారి మీరు, నాకైతే అలవాటు ఉంది కాబట్టి నేను కట్ చేసేస్తాను. మీరు ఏం చేస్తారంటే ఒక 1.5 ఇంచు ప్రాపర్గా మెజర్ చేసుకొని ఒక స్ట్రైట్ పీస్ తీసుకోండి. ఈ విధంగా తీసుకొని ఇప్పుడు ఇదే బ్యాక్ పార్ట్, ఈ బ్యాక్ పార్ట్కి ఎగ్జాక్ట్గా మనం ఎంత ఫస్ట్లో ఎంత మార్జిన్ వదులుకున్నాం, ఇక్కడ హాఫ్ ఇంచు చూడండి, హాఫ్ ఇంచు మార్జిన్ వదులుకున్నాం. ఓకే, హాఫ్ ఇంచు ప్రకారంగా కరెక్ట్గా ఈ కూర అనేది పైకి రావాలి, ఇక్కడ సైడ్ రావాలి, ఇటు సైడు ఎక్స్ట్రా మనం కట్ చేసుకున్న పీస్ ఇటు సైడ్ రావాలి. ఓకే, మనం కట్ చేసుకున్న పీస్ని ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో రఫ్ తీసుకొని ఒకటే లెవెల్ ఉండాలి. ఇక్కడ మనం డాట్ పెట్టాం కదా, ఈ డాట్ పెట్టిన పార్ట్ అనేది అటు సైడ్ మనకి ఆపోజిట్లో ఇక్కడ ఇది ఉంది కదా, మనకి ఇది ఉంది కదా, ఇది ఆపోజిట్లో ఇట్లాగా వెనక్కి ఇట్లా అటు సైడ్కి అనమాట. అంటే మనకి ఆపోజిట్లో ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఈ బ్యాక్ పార్ట్ దగ్గర చిన్న ఫిల్ట్ అంటే ఒక చిన్న ఫిల్ట్ ఈ విధంగా డాట్ దగ్గరనే పెట్టాలి. చూడండి ఈ డాట్ ఫిల్ట్, ఈ డాట్ ఫిల్ట్ పెట్టడం ద్వారా బ్యాక్ పార్ట్కి మంచి సపోర్ట్ అయితే దొరుకుతుంది. ఆ డాట్ పెట్టకపోతే ఏమైందంటే ఈ నడుము పట్టి టైట్గా పట్టేసి మధ్యలో ఇట్లా కుచ్చులు కుచ్చులు కుచ్చులుగా వచ్చేస్తుంది అనమాట. సో కంపల్సరీగా మీరు డాట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి డాట్ దగ్గర కుచ్చు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక డాట్ వచ్చింది. ఇంకొక డాట్ వచ్చేసరికల్లా ఇది మన సైడ్కి రావాలి. ఓకే, ఇది మన వైపుకి రావాలి. ఫస్ట్ డాట్ ఏమో మనకు ఆపోజిట్లో అటు రావాలి, అటు రావాలి. ఈ డాట్ వచ్చి మనకి ఇటు రావాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడ నెక్స్ట్ డాట్ వచ్చేసింది కదా, డాట్ దగ్గర చిన్న ఫ్లీట్ పెట్టుకోవాలి ఇట్లాగా. సో మనం కుట్టే సైజు మెజర్మెంట్ అంతా ఈక్వల్గా ఉండాలన్నమాట. చూసారు కదా స్టిచ్ లైన్ చూసారు కదా ఎట్లా వచ్చింది చూడండి. ఒకటే లెవెల్లో రావాలి. ఏదైనా వంకర టింకర్ కనిపిస్తుందా మీకు? స్టిచ్ ప్రాపర్గా స్ట్రైట్గా వచ్చింది. మార్జిన్ అనేది మనం ఇక్కడ ఎంత అయితే చూడండి, ఇక్కడ మార్జిన్ నేను ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్ నుంచి చేశాను. ముందు చూసారా కరెక్ట్గా అదే మార్కింగ్ మీద నుంచి లైన్ పడ్డది. చూసారు కదా, ఈ లైన్ మీద నుంచి ఇలా, అంటే మనం ఒక సైజ్ అనేది మెయింటైన్ చేయాలి ప్రాపర్గా. అంటే మనం ఎంత మార్జిన్ వదిలితే అంతే మార్జిన్ మనం కుట్టగలిగితే మనకి టైలరింగ్లో తిరిగే ఉండదు. ఈ మాట మీకు చాలాసార్లు చెప్పుంటాను. సో మీరు కూడా అదేవిధంగా ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఈ కుట్టిన దాన్ని ఈ విధంగా చూడండి, ఈ విధంగా ఇట్లా ఓపెన్ చేసి ఇట్లా అనుకొని ఈ క్లాత్ పైన, అంటే మనం ఏదైతే పట్టి వేసామో ఆ పట్టి పైన ఇలా కినారు కుట్టు అయితే రావాలి. దీన్ని కినారు అంటే కార్నర్లో వేసే కుట్టుని కినారు కుట్టు. మీకు ఈ కుట్టుకి ఈ కుట్టేయటం వలన ఏంటి లాభం, అసలు ఈ కుట్టు ఎందుకు వేయాలి అని మీకు డౌట్ రావచ్చు. దానికి కూడా మీకు నేను ఇప్పుడు చెప్తాను. చూస్తున్నారు కదా కినారి కుట్టు అనేది ఎంత ప్రాపర్గా నీట్గా రావాలో. ఏదైతే పట్టి కుట్టానో ఆ పట్టి మీద రావాలి. ఈ కినారి కుట్టు మీద వేయడం వలన ఇట్లా వెనక్కి ఇలా బ్యాక్ సైడ్కి ఇలా తిరగటానికి ఈజీగా తిరిగిపోద్ది అనమాట. ఇలా ఈజీగా ప్రాపర్గా. అదే ఈ కుట్టు వేయకపోతే ఏమైపోతుందంటే ఇది కొంచెం ఇట్లా పైకి ఇది ఇలా పైకి రావడము, లేదంటే ఇది కొంచెం ఇట్లా ఎక్కువ రావడము, ఒక కన్ఫ్యూజ్గా ఉంటుంది. ఈ కుట్టేయటం వల్ల ఏంటంటే ప్రాపర్గా మనం ఎంత పట్టి వేసామో, ఏ సైజులో వేసామో కరెక్ట్గా ఆటోమేటిక్గా ప్రాపర్గా తిరిగిపోతుంది. అంటే హెమ్మింగ్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి పట్టి ఎంత నీట్గా వచ్చిందో చూసారు కదా. ఈ పట్టి వేయటం, ఈ కుచ్చేయటం వలన మనకేంటంటే ఇక్కడ కొంచెం లిటిల్ బిట్ లూజ్ అయితే యాడ్ అవుతుంది అనమాట ఈ కుచ్చు పెట్టడం వల్ల బ్యాక్ సైడ్కి. ఎందుకంటే నడుం పట్టికి ఇట్లా టైట్గా హెమ్మింగ్ చేసేసరికి ఇట్లా టైట్గా అయిపోతుంది. టైట్ అయిపోయినప్పుడు ఎక్కడైతే మనం ఫ్లీట్ పెడతామో ఆ ఫ్లీట్ పెట్టిన లూజ్ అనేది ఈ టైట్ ఫిట్కి ఆ లూజ్ ఇంక్రీజ్ అయ్యి సెట్ అయిపోద్ది అనమాట. అదే మీరు ఇది కానీ పెట్టకపోతే ఏమైపోద్ది అంటే ఈ బ్యాక్ ఈ పట్టి టైట్ అయిపోయి అడుగున క్లాత్ అంతా లూజ్ లూజ్ అయిపోతుంది అనమాట, అట్లాగ ఉంటుంది. అందుకే కంపల్సరీగా ఈ ఫ్లీట్ అనేది చాలా ఇంపార్టెంట్. మీలో ఎవరైనా ఇలాంటి ఫ్లీట్ పెట్టడం తెలియదు, పెట్టట్లేదు అనుకుంటే కనుక కంపల్సరీగా ఈ రోజు నుంచి మీరు బ్యాక్ పార్ట్ పట్టీని ఏ విధంగా వేయాలో చూసి ప్రాక్టీస్ చేయండి. సో చూసారు కదా, డాట్స్ కూడా ఇది ఇటు సైడ్ వచ్చింది, ఇది ఇటు సైడ్ వచ్చింది. డాట్స్ మీరు కూడా డాట్ అనేది ఇలాగ ఆపోజిట్ సైడ్ పొజిషన్లో వేయాలన్నమాట. సో ఇప్పుడు హ్యాండ్స్ అనేది బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మన ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అనేది ఎలా అటాచ్ చేయాలో చూపిస్తూ చూడండి. ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ అనేది అడుగున ఈ విధంగా ఉంచాలి. ఇది సీదా, ఇది ఉల్టా, అంటే అడుగున ఉల్టా ఉంటుంది, అడుగుని కింద వేసేసి సీదాలు ఇట్లా ఉంచాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ చూడండి, ఫ్రంట్ పార్ట్ కూడా పైకి మనకి ఉల్టా కనిపించాలి, లోపల సీదా, అంటే ఈ సీదా ఈ సీదా రెండు అనేది ఇట్లా సమానంగా ఉండాలన్నమాట మధ్యలో. బ్యాక్ పార్ట్కి ఇది ఆర్మ్ హోల్ సైడు, ఫ్రంట్ పార్ట్కి ఇది ఆర్మ్ హోల్ సైడ్. ఈ రెండు సైడ్స్ ఆర్మ్ హోల్ సైడ్స్ ఇట్లా యాజ్ టీజ్గా క్లాత్ అనేది షోల్డర్స్ అనేది ఈక్వల్గా ఈ విధంగా ఉంచాలి. చూడండి, గమనించండి, ఈక్వల్గా ఈ విధంగా ఉంచి చూడండి. స్టిచ్ అనేది మనం హాఫ్ ఇంచ్ వదులుకున్న మార్జిన్ కరెక్ట్గా ఫస్ట్ అయితే స్టార్టింగ్లో రఫ్ తీసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఒకటే స్ట్రైట్, ఇక్కడ ఎంత సైజ్ అయితే మనం మార్జిన్ పెట్టామో సేమ్ అదే సైజు చూడండి, ఒకటే లెవెల్లో వచ్చింది మార్జిన్. ఇదే విధంగా ఇంకొక స్టిచ్ వేయాలి, కుట్టు మీద కుట్టే కనిపించాలి. ఓకే, ఒక సైడ్ అయితే అయిపోయింది. గుర్తుపెట్టుకోవాలి చూడండి, బ్యాక్ పార్ట్ అడుగున పెట్టాను, పైన ఫ్రంట్ పార్ట్స్ పెట్టాను. ఇది కాజపట్టి, అంటే కాజపట్టి మిడిల్లో ఉండాలన్నమాట ఈ విధంగా. అలాగే ఈ పార్ట్ కూడా, ఇది ఉక్స్ పట్టి, ఉక్స్ పట్టి అనేది మిడిల్లో కాజపట్టికి ఆపోజిట్లో ఉండాలి. ప్లస్ ఉల్టా పైకి సేమ్ యాజ్టీజ్గా షోల్డర్స్ అనేది చూస్తున్నారు కదా, రెండు అయితే ఇట్లా ఈక్వల్గా ఉండాలంటే ఒకటి కిందికి మీదికి ఇట్లా అస్సలు ఉండదు. అట్లా ఉంటే బ్లౌజ్ అనేది సెట్ కాదు. సో ఫస్ట్ మనం ఈక్వల్గా రెండు మెయింటైన్ చేసేది ఈక్వల్గా మెయింటైన్ చేసి చాలా జాగ్రత్తగా స్టార్టింగ్లో మనకి దీనికి ఎంతైతే మార్జిన్ పెట్టామో సేమ్ అదే మార్జిన్ అనేది సెకండ్ షోల్డర్ కూడా సేమ్ అంతే విధంగా మార్జిన్ పెట్టాలి. అలాగే సెకండ్ స్టిచ్ కూడా వేసేయాలి. సో చూసారు కదా, ఎక్స్ట్రా క్లాత్స్ అనేది కంపల్సరీగా అయితే మీరు స్టార్టింగు ఎండింగు రఫ్ అయితే కంపల్సరీగా ఉండాలి. రఫ్ తీయటం చేయకపోతే కనుక ఇక్కడ ఊడిపోతాయి, ఇట్లా ఊడిపోతాయి అన్నమాట, మనకు తెలియకుండానే ఆటోమేటిక్గా ఊడిపోతాయి. అందుకోసం కంపల్సరీగా రఫ్ అయితే తీయాలి.
ఫ్రంట్ బ్యాక్ అనేది ఈ విధంగా స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు మనం హ్యాండ్స్ ఏ విధంగా అటాచ్ చేయాలో చూద్దాం. హ్యాండ్స్ అనేది అటాచ్ చేసేటప్పుడు ఇట్లా మనం ఏదైతే ఒక side front part back part ఈ విధంగా వచ్చింది కదా, చూసుకోండి. ఈ విధంగా ఇట్లా నీట్గా ఇలాగొచ్చి ఫ్రంట్ ఇటు వేసినా నో ప్రాబ్లం, బ్యాక్ సైడ్ ఇటు వచ్చినా నో ప్రాబ్లం, ఏది ఎటు వచ్చినా కూడా no problem. So first of all మనం ఈ విధంగా హ్యాండ్స్ అటాచ్ చేసేటప్పుడు మనము ఒక మార్జిన్ అయితే మెయింటైన్ చేసాం. కట్ చేసేటప్పుడు చూపించాం, మీరు కటింగ్ వీడియోలు చూసారు కదా, హాఫ్ ఇంచ్ మార్జిన్ ఎంతైతే మనం మార్జిన్ పెట్టామో అదే మార్జిన్ అనేది మనం స్టిచ్చింగ్లో కూడా మెయింటైన్ చేయాలి. ఇక్కడ కాట్ వచ్చింది చూడండి, ఇక్కడ కాట్ వచ్చింది కదా, ఇది ఫ్రంట్ పార్ట్ ఇక్కడ వచ్చింది, ముందు వచ్చింది కాబట్టి ఇది రైట్ హ్యాండ్ పార్ట్ అనమాట ఇది. సో ఇది ఫ్రంట్ది ఫ్రంట్ది, బ్యాక్ది బ్యాక్ది అటాచ్ చేయాలి. ఎప్పుడైనా సరే మీరు కొంతమంది ఏం చేస్తారంటే ఈ చివరి నుంచి ఇలా కుట్టుకుంటూ వస్తారు, చివరి నుంచి. అలా ఎప్పుడు చేయొద్దండి, అది చాలా రాంగ్. అలా చేసేటోళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇమ్మీడియట్గా స్టాప్ చేసేయండి, అలా చేయొద్దు, రాంగ్ అనమాట. నేను చెప్పిన విధంగా ఫస్ట్ మనము ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ సైడ్, బ్యాక్ పార్ట్కి బ్యాక్ సైడ్ ఇట్లా ఉంచి మిడిల్లో కాటు పెట్టాం కదా చూడండి, మిడిల్లో కాటు అనేది ఈ హ్యాండ్కి front back part back front పార్ట్కి బ్యాక్ పార్ట్కి ఈ షోల్డర్ అటాచ్ చేసాం కదా, ఈ మిడిల్లో ఇట్లా ఉంచి ఎగ్జాక్ట్గా మిడిల్లో ఉంచాలి చూడండి. ఇక్కడ ఉంచి ఇలాగా కరెక్ట్గా మనం ఎక్కడైతే ఎంతైతే రఫ్ ఎంతైతే మార్జిన్ పట్టుకున్నామో ఆ మార్జిన్ ప్రకారం కొంచెం రఫ్ తీసుకోండి, ఫస్ట్ రఫ్ తీసుకోండి ఈ విధంగా. ఫస్ట్ అయితే రఫ్ తీసుకోవాలి. రఫ్ తీసుకున్న తర్వాత నీడిలు ఎప్పుడైనా అందులో ఉంచి క్లాత్లో ఉంచి ఈ హ్యాండ్ పార్ట్ ఉంది కదా, ఈ హ్యాండ్ పార్ట్ మొత్తం ఈ విధంగా చేతిలోకి తీసుకోండి. ఇలాగ మొత్తం చేతిలో తీసుకొని ఎక్కడైతే మనం స్టిచ్ ఎంత చేయాలనేది చూడండి. నేను ఇక్కడ పట్టుకున్న క్లాత్ అంటే ఏంటంటే ఇది ఈ కింద ఈ ఆర్మ్ హోల్ పార్ట్కి హ్యాండ్ ఆర్మ్ హోల్ పార్ట్ రెండు ఈక్వల్గా ఈ విధంగా సెట్ చేసుకోవాలి. చూడండి నేను చేతులతో చూడండి నేనేం చేస్తాను, రెండు ఈక్వల్గా ఇట్లాగా ఒకటి చూడండి, ఇక్కడ మాత్రం ఈ రెండు ఈక్వల్గా ఉండాలి, ఈ రెండు సమానంగా రావాలి. ఒకటి ఇలా కిందికి లేదంటే ఒకటి మీదికి అసలు ఎప్పుడు రావద్దు, ఈక్వల్గా ఉండాలన్నమాట. చూడండి నేను హ్యాండ్ ఫింగర్ ఇక్కడ పెడుతున్నాను చూడండి, చూడండి ఇట్లా క్లాత్ని చూడండి, ఇట్లా ఇట్లా అనుకుంటున్నాను నేను చేత్తో. ఈ రెండు ఇట్లా సమానంగా చూడండి, రెండు ఈక్వల్గా ఉంచి ఈ ఫింగర్ని ఈ రెండు ఇట్లా పట్టుకొని చూడండి, క్లాత్ జరగకుండా ఈ ఫింగర్స్లో నేను టైట్గా పట్టుంచాను అనమాట, జరగకుండా క్లాత్ అటు ఇటుగా. ఎంత మార్జిన్ అయితే మనం కటింగ్లో పెడతామో సేమ్ అంతే మార్జిన్ అనేది స్టిచ్ అయితే మెయింటైన్ చేయాలి.
మార్జిన్ ఎక్స్ట్రా థ్రెడ్స్ కట్ చేసేసుకోండి. చూడండి మార్జిన్ ఎట్లా వచ్చిందో కనిపిస్తుందా మీకు? ఒక్కటే లెవెల్లో మనం ఎంత అయితే మార్జిన్ వదులుకున్నామో సేమ్ అంతే మార్జిన్ అనేది చూడండి. ఇక్కడ నుంచి చూస్తున్నారు, మీరే చూస్తున్నారు కదా, ఈ రెండు కూడా చూడండి, ఏదన్నా ఎక్కువ తక్కువ వచ్చిందా ఎగుడు దిగుడుగా, రెండు చూడండి. ఇటు సైడ్ చూసినా ఒకలాగానే ఉంది, ఇటు సైడ్ చూసినా ఒకలాగానే ఉంది. అంటే సమానంగా రావాలి ఈ మార్జిన్ అయితే, అంతేగాని ఇట్లా కిందికి ఒకటి మీదికి ఒకటి కిందికి అస్సలు ఎప్పుడు రావద్దు. ఇలా సమానంగా ఉండాలి, మార్జిన్ కూడా ఈక్వల్గా పట్టాలి. ఎందుకంటే మనం ఎంతైతే మార్జిన్ స్టిచ్చింగ్లో వదులుతామో కటింగ్ చేసేటప్పుడు అంతనే మార్జిన్ పట్టుకోవాలి. సో ఇప్పుడు వన్ సైడ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఏం చేస్తాం, క్లాత్ని ఇట్లా తిప్పుకోండి. తిప్పేసిన తర్వాత హ్యాండ్ కిందికి వస్తుంది. ఎందుకంటే మనం మిడిల్లోంచి కుట్టేటప్పుడు ఏంటంటే హ్యాండ్ ఒక సైడ్ పైకి వస్తుంది, ఒక సైడ్ కిందకి వస్తుంది అనమాట. సో ఈ విధంగా కిందకి వచ్చింది కదా. ఇప్పుడు ఏం చేయాలి, ఈ ఫ్రంట్ ఫస్ట్ మిడిల్ పొజిషన్లో రఫ్ తీసుకొని రెడీగా స్టిచ్చింగ్ రెడీగా ఉంచేటట్టుగా చూడండి, రెడీగా ఉంది. ఓకే, ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, దీన్ని కూడా ఇట్లా నీట్గా మొత్తం ఇట్లా చేతిలోకి తీసుకోండి. చేతిలోకి తీసుకొని ఇందాక లాగానే ఇట్లా రెండు ఈక్వల్గా ఇట్లా ఉంచి ఈ ఫింగర్తో ఇట్లా టైట్గా పట్టుంచి మార్జిన్ అనేది తీసుకోవాలి. చూడండి, మార్జిన్ అనేది ఎంత మనం కటింగ్లో వదులుతామో సేమ్ అంతే మార్జిన్ అనేది తీసుకోవాలి స్టిచ్చింగ్లోకి. ఎగుడు దిగుడు అస్సలు రాకూడదు. ఓకే, సెకండ్ సైడ్ కూడా సేమ్ చూసారు కదా, ఈక్వల్గా ఎలాగొచ్చింది చూడండి సెకండ్ సైడ్ కూడా. సో వన్ సైడ్ ఎట్లా ఎంత మార్జిన్ వచ్చిందో బ్యాక్ సైడ్ కూడా సేమ్ అంతనే ఉండాలన్నమాట రెండు సైడ్స్. ఇప్పుడు మనం ఏదైతే కుట్టామో ఆ కుట్టు మీద ఇంకో కుట్టు వేయాలంటే డబుల్ స్టిచ్ రావాలి. చూడండి, హ్యాండ్కి ఎప్పుడైనా సరే డబుల్ స్టిచ్ రావాలి. ఈ సెకండ్ కుట్టు కూడా మనం ఏదైతే ఫస్ట్ కుట్టామో ఆ కుట్టు మీద నుంచే రావాలి. సో ఇందులో అయితే ఏం చేంజెస్ లేవు. మనం ఫస్ట్ ఇటుది బ్యాక్ది బ్యాక్ సైడ్, ఫ్రంట్ది ఫ్రంట్ సైడ్ లాగా కుట్టండి హ్యాండ్ని. ఫిట్టింగ్ అయితే నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. మ్యాక్సిమం ఏంటంటే కుట్టు మీద కుట్టు పడేటట్టుగా ట్రై చేయండి.
ఇదే విధంగా ఒకటే కుట్టు మీద రావాలి. ఇప్పుడు ఒకసారి చూడండి, నేను చూపిస్తాను. నేను వేసిన కుట్టు సెకండ్ స్టిచ్ అనేది ఏ విధంగా వచ్చిందో ప్రాపర్గా గమనించండి. ఎక్స్ట్రా థ్రెడ్స్ అయితే కట్ చేసుకోవాలి ఎప్పుడు ఎప్పుడే నీట్గా ఉంటుంది అనమాట. థ్రెడ్స్ కట్ చేసుకోవటం వల్ల ఫినిషింగ్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. సో ఒకసారి మీరు చూడండి, చూడండి ఇలా కుట్టు అనేది ఏ విధంగా వచ్చిందో చూడండి. మొత్తం కుట్టు మొత్తం చూపిస్తాను మీకు నేను నీట్గా. చూడండి ఎలా వచ్చింది, కొంచెం ఏమైనా అటు ఇటు జరిగిందా? ఈక్వల్గా వచ్చింది కదా. కుట్టు పైన అంటే మనం డబుల్ స్టిచ్ చేసామంటే కుట్టు పైన కుట్టే రావాలి, కొంచెం కూడా అటు ఇటు వెళ్ళకూడదు. ఎందుకంటే మనం ఫిట్గా టైట్గా ఉండటం కోసం డబుల్ స్టిచ్ చేస్తామన్నమాట. ఆ కుట్టు అనేది ఈక్వల్గా కుట్టు పైన కుట్టు రావాలి ఈ విధంగా. చూడండి, మార్జిన్ మాత్రం ఒకటే సైజులో వచ్చింది, ఒకటే లెవెల్లో వచ్చింది చూసారు కదా మార్జిన్ అంతా. మీరు కూడా ఇదే విధంగా మార్జిన్ ఎంతైతే మనము కటింగ్లో మార్జిన్ వదులుకుంటామో అంతనే మనం స్టిచ్చింగ్లోకి పట్టుకోవాలన్నమాట. సో ఇదే విధంగా ఈ సైడ్ కూడా ఇంకో హ్యాండ్ అయితే కుట్టాలి. ఓకేనా?
ఈ విధంగా హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ చేయాలన్నమాట. మీరు కూడా సేమ్ నేను చూపించినట్టుగా స్టిచ్చింగ్ చేయండి. ఫినిషింగ్ అనేది నీట్గా నేర్చుకోండి. నేను నేర్పించేది ప్రొఫెషనల్ బోటిక్ స్టైల్ స్టిచ్చింగ్ అనమాట. మీరు గమనించాలి. ప్రతిదీ కూడా నేను పాయింట్ టు పాయింట్ మీకు తిరిగి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే బోటిక్లో నేను కస్టమర్కి ఏ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసి ఇస్తానో అదే విధంగా మీకైతే నేను నేర్పిస్తున్నాను అనమాట. బోటిక్ వర్క్ అనేది మీకు నేర్పిస్తున్నాను. సో మీరందరూ నీట్గా నేర్చుకోండి. హ్యాండ్స్ అనేది ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి మనం. నెక్స్ట్ క్లాస్లో లాస్ట్ బాడీ ఫిట్టింగ్ అనేది ఏ విధంగా వేయాలి అంటే బాడీ లాస్ట్ ఫిట్టింగ్ ఉంటుంది, చాలా ఇంపార్టెంట్. ఆ ఫిట్టింగ్లో మీకు చాలా చాలా మంచి మంచి పాయింట్స్ అయితే చూపిస్తాను. అలాగే నెక్ కూడా ఏ విధంగా స్టిచ్ చేయాలో చూపించి టోటల్గా ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఏ విధంగా స్టిచ్ చేయాలో కంప్లీట్ వీడియో అయితే చూపిస్తాను నెక్స్ట్ క్లాస్లో. సో నెక్స్ట్ క్లాస్ అనేది మీరు చూసి ఫైనల్గా బ్లౌజ్ అనేది ఏ విధంగా కుట్టాలో నేర్చుకోండి చూసి. నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం. Okay, bye.